హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. ఇంకా ఆయన అయితే ఉదయం లేసి పనికైతే వెళ్తున్నారండి. టైం వచ్చేసి 4:45 అయితే అయిందండి టైము. 4:45 కల్లా ఆయన అయితే సెంటరింగ్ పనికి అయితే వెళ్తున్నారు. ఆ టైంలో వేసేసరికి మాకైతే వీధి లైట్ ఉందండి పక్కన. ఇంకా అందుకనేసి మాకు కొంచెం వెలుగ్గానే అయితే ఉంది. మంచు అయితే ఒకలా కుదరట్లేదండి బాబు, చాలా మంచు కురుతుంది. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత పిల్లలు లేసేసరికి పిల్లలకైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేశానండి. వాళ్ళు ఎప్పుడన్నా అడిగితే టమాటా ఉప్మా చేయమంటారండి వాళ్ళు. అందుకే నేను టమాటా ఉప్మా అయితే చేశాను పిల్లల కోసమని. ఇడ్లీ అయితే తెచ్చుకుంటారు కదండి బయట నుంచి, ఇంకా అందుకే ఇడ్లీ అయితే తినరు అనమాట. ఇంటికాడ నన్ను ఎప్పుడన్నా ఇడ్లీ తెచ్చుకోకుండా ఉంటే నన్ను అయితే ఉప్మా అన్న లేకపోతే దోశలు అన్న అడుగుతారండి. ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఉప్మాలోకి పోపులు, వేరుశనగలు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే వేసి ఫ్రై అవనిచ్చానండి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అయితే వేసాను. ఒకసారి కలుపుకొని సరిపడా నీళ్ళు అయితే పోసుకున్నానండి. ఉప్మాకు సరిపడా నీళ్ళు అయితే ఒక గ్లాస్ పిండికి అయితే 2 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నానండి. అవి రవ్వ అయితే పోస్తాను వేస్తారు. చూడండి ఉప్మా అన్నది ఎలా ఉడుకుతుందో. ఇంకా కొత్తిమీర కూడా వేసాను కదండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా స్మెల్ వస్తుంది అనమాట. అలా ఉడికితే మనకు ఉప్మా అయితే ఉడికినట్టేనండి. అలాగా చక్క మెత్తగా ఉడికిపోద్ది అన్నమాట. మనం ఎంత పలుసగా చేసుకున్నా కానీ మనకైతే దించేసరికి కన్సిస్టెన్సీ చిక్కబడిపోద్దండి.
దగ్గర పడిపోయిందండి ఉప్మా, ఉడికిపోయింది అనమాట. అదిగోండి దగ్గర పడిపోయింది ఉప్మా. ఇంకా పిల్లలకైతే పెడుతున్నాను చూడండి.
నూనె వేసుకుంటామమ్మా. మన కొద్దిగానే చాలు.
ఉందా? బ్యాగ్ బరువు అవుతుందా? బండి మీద ఫోన్ చేసుకో.
ఏం కూరమ్మా?
గోబీ ములక్కాడ, కాలీఫ్లవర్. ఉప్పు పసుపు వేసి వేడి నీళ్ళల్లో వేసి కడుక్కుంటే శుభ్రంగా మంచిది అనమాట.
ఆ తర్వాత కూర ఉండాలి. కాలీఫ్లవర్
చూసా నీట్గా వచ్చింది.
వచ్చిందమ్మా.
తీసేసుకుని కడిగేసుకుంటున్నాం
అంతే.
ఆయిల్ అయితే పోసేసుకున్నామండి. ఏం వండుతున్నారని చూస్తున్నారు కదా, చూడండి మీకే అర్థమవుతుంది. పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను.
ఉల్లిపాయ ముక్కలతో పాటు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. మూత అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొద్దిగా ఫ్రై అయినట్టున్నాయండి, చూద్దాం. ఉల్లిపాయలు అయితే కొద్దిగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు టమాటాలు అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత అయితే వేసుకోవాలి. మనం టమాటాలు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కదండి, ఫ్రై అయిపోయిందో లేదో చూద్దాం ఒకసారి. ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మేము క్యాలీఫ్లవర్ అయితే వేసుకోవాలి. వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి అయితే కడిగాం కదండి. ఇప్పుడు ఒకసారి క్యాలీఫ్లవర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఇలా కలుపుకుని ఒక నిమిషం పాటు మళ్ళీ మూత అయితే వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు మళ్ళీ మూత అయితే ఒకసారి వేసేసుకోవాలండి. చూడండి, క్యాలీఫ్లవర్ కూడా మనకి ఉడికిందో లేదనేది అయితే చూద్దాం.
ఇప్పుడు ములక్కాయలు అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, 2 చెంచాలు కారం అండి. ఒకసారి అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసాం కదండి, ములక్కాయలకి కాలీఫ్లవర్కి ఉప్పు, పసుపు, కారం బాగా పట్టేలాగైతే ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలాగా మనకి గ్రేవీకి సరిపడంగా వాటర్ అయితే పోసుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసాం కదండి, ఇవి చిక్కబడేంత వరకు కూడా మనమైతే మూత పెట్టేసుకొని ఇలా మూత అయితే పెట్టేసుకోవాలి. మనకి కూర అయితే దగ్గర పడిపోయిందండి. చూసారా, ఇప్పుడు కొద్దిగా మసాలా కూడా వేసుకోవాలి. కాస్త కొత్తిమీర. 2 నిమిషాలు ఉడకనిచ్చి దించేసుకోవడమేనండి. మనకి కూర అనేది అయిపోయినట్టే. చూసారండి, మనకి ఎంతో ఇష్టమైన గోబీ ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. క్యాలీఫ్లవర్ ములక్కాడ చాలా బాగుంది కదండి. పొగలు పొగలు వచ్చేస్తుందండి, పొగలు పొగలు. స్మెల్ సూపర్ వస్తుందండి.